వరుస ఎంక్వైరీలతో హెచ్ఎండిఏ అధికారుల్లో ఇప్పుడు గుబులు పుడుతోందా? ఇప్పటికే ఈ కార్ రేస్ కేసులో నాటి అధికారుల పాత్ర బయటపడింది. నాటి హెచ్ఎండిఏ కమిషనర్ అరవింద్ కుమార్ ఏటూగా, నాటి ఇంజనీర్ బిఎల్ఎన్ రెడ్డి ఏ త్రీగా కేసును నమోదు చేశారు. ఈ కార్ రేస్ కేసులో వీళ్లనే విచారణకు పిలుస్తారా, లేదంటే ఇంకెంతమంది విచారణకు పోవాల్సి వస్తుంది? కేసులు నమోదు కావడంతో భయపడుతున్నారు ఇప్పుడు హెచ్ఎండిఏ అధికారులు. ఇంకోవైపు ఔటర్ రింగ్ రోడ్డుపై సిట్ విచారణకు ఆదేశాలు జారీ చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి కూడా చెబుతున్నారు. ఈ క్రమంలో ప్రైమ్ నైన్ ప్రత్యేక కథనం.
వరుస ఎంక్వైరీలతో హెచ్ఎండిఏ అధికారుల్లో గుబులు పుడుతుందా అంటే నిజమనే చెప్పాల్సి వస్తుంది. ప్రస్తుతానికి ఈ కార్ రేసు కేసులో ఇద్దరు అధికారులను నిందితులుగా చేర్చారు. వీళ్లేనా ఇంకా ఉన్నారా అనేది ఇప్పుడు చర్చనీయాంశమవుతోంది. ఇంత పెద్ద వ్యవహారాన్ని ఇద్దరు అధికారులే నడిపించలేరని, ఇంకా కొంతమంది అధికారుల పాత్ర కూడా ఉంటుందని వార్తలు వస్తున్నాయి. దీంతో అధికారుల్లో గుబులు పుడుతుందని తెలుస్తోంది. ఈ ఫార్ములా కార్ రేసు కేసులో ఏసీబీ అధికారులు విచారణ ప్రారంభించారు. సీఎస్ శాంతికుమారి నుంచి అందిన ఫైల్ ఆధారంగా కేసు దర్యాప్తులో ఏసీబీ అధికారులు ముందుకు వెళ్లనున్నారు. బ్రిటన్ పౌండ్లలో చేసిన చెల్లింపులు దారి మళ్లాయా అనే కోణంలో దర్యాప్తు కొనసాగుతోంది. ముందు చెల్లింపులు జరిపిన తర్వాత ఒప్పందం చేసుకున్న అంశాన్ని ఏసీబీ అధికారులు పరిశీలించనున్నారు. ఈ కేసులో నాటి మంత్రి కేటీఆర్ పాత్రకు సంబంధించి పక్కా ఆధారాలు సేకరించిన తర్వాతే ఆయన ఏ వన్గా చేర్చినట్టు సమాచారం. యాభై ఐదు కోట్లను విదేశీ సంస్థకు బ్రిటన్ పౌండ్లలో చెల్లింపులు జరిపిన విధానంలో అనేక లొసుగులున్నాయని తెలుస్తోంది. వాస్తవంగా విదేశీ సంస్థలకు విదేశీ మారక ద్రవ్యంలో చెల్లింపులు చేస్తున్నప్పుడు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఒప్పందాలు చేసుకుని ఉంటే రిజర్వ్ బ్యాంకు నుంచి అనుమతి తీసుకోవాలి. ఇక్కడ రిజర్వ్ బ్యాంక్ అనుమతి లేకుండానే దాదాపు యాభై ఐదు కోట్లను బ్రిటన్ పౌండ్ల రూపంలో ఫార్ములా ఈ ఆపరేషన్ సంస్థకు చెల్లించడం జరిగింది. మరోవైపు దీనికి సంబంధించిన వ్యవహారంలో ఫెమా నిబంధనలు కూడా పాటించలేదు. దీంతో ఆదాయ పన్ను శాఖకు అదనంగా ఎనిమిది కోట్ల వరకు చెల్లింపులు చేయాల్సి వచ్చింది. నాటి మంత్రి కేటీఆర్ ఇచ్చిన మౌఖిక ఆదేశాలతోనే ఈ విషయంలో ఫైల్ నడిచిందంటూ ఇప్పటికే ఈ కేసులో ఆరోపణలు ఎదుర్కొంటున్న ఐఏఎస్ అధికారి ఏ టూ అరవింద్ కుమార్ రాతపూర్వకంగా వివరణ ఇచ్చారు. అయితే మొత్తం యాభై ఐదు కోట్లు హెచ్ఎండిఏ ఖర్చు చేస్తే ఆ డబ్బు ఏ విధంగా చెల్లింపులు చేశారు, తర్వాత ఆ కంపెనీ ఖాతాల నుంచి దారి మళ్లిందా అనే కోణంలోనూ దర్యాప్తు అధికారులు విచారించనున్నారని తెలుస్తోంది. ఎన్నికల కోడ్ అమల్లో ఉన్నప్పుడు సరైన నోట్ ఫైల్ లేకుండా డబ్బు చెల్లింపులు చేయడం, ముందు డబ్బులు చెల్లించి ఆ తర్వాత ఒప్పందాలు చేసుకున్న తతంగంపైన ఏసీబీ అధికారులు ఆరా తీయనున్నారని తెలుస్తోంది. దీంతో హెచ్ఎండిఏలో ఏ అధికారిని ఎప్పుడు విచారణకు పిలుస్తారోనని అధికారుల్లో భయం పట్టుకున్నట్టు తెలుస్తోంది.
మరోవైపు ఔటర్ రింగ్ రోడ్ టోల్ వ్యవహారంపైన సిట్ విచారణకు ఆదేశాలు జారీ కానున్నాయి. ఈ కార్ రేస్ కేసుపై స్పందించిన సీఎం రేవంత్ రెడ్డి దీనికి సంబంధించి కూడా మాట్లాడడం జరిగింది. ఎన్నికలకు ముందు ఔటర్ రింగ్ రోడ్డు టోల్ టెండర్లు హాట్ టాపిక్ అయ్యాయి. ఏడు వేల మూడు వందల ఎనభై కోట్లకు ఐఆర్బీ కంపెనీకి ఏకంగా ముప్పై ఏళ్లకు లీజుకు ఇచ్చేశారు. ఇందులో భారీ అవినీతి ఉందని అప్పట్లో ప్రతిపక్షంలో ఉన్న రేవంత్ రెడ్డి ఆరోపించారు. దీనిపై అప్పట్లో ఆయనకు లీగల్ నోటీసులు పంపారు హెచ్ఎండిఏ అధికారులు. ఇప్పుడు ఓఆర్ఆర్ టెండర్లపై సిట్ వేయనున్నారు. సీఎంగా బాధ్యతలు చేపట్టిన కొత్తల్లో దీనిపై హెచ్ఎండిఏ అధికారులతో సీఎం సమీక్ష కూడా నిర్వహించారు. ప్రభుత్వానికి రావాల్సిన భారీ ఆదాయానికి గండిపడేలా తక్కువ రేటుకు టెండర్లు కట్టబెట్టిన తీరుపై గతంలోనే సీఎం రేవంత్ రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. కనీసం ధర నిర్ణయించకుండా టెండర్లు ఎలా పిలిచారంటూ అధికారులను ప్రశ్నించారు. అందులో ఎవరెవరి ప్రమేయం ఉంది, ఏ ఏ సంస్థలున్నాయి అనే విషయాలు బయటికి రావాలంటే సిట్ విచారణ అవసరమని భావిస్తున్నారు. టెండర్లలో జరిగిన అవకతవకలు, అనుసరించిన విధానాలు, ఫైళ్లు కదిలిన తీరుపై పూర్తి విచారణ చేపట్టనున్నారు. టెండర్లలో ఫైళ్లు ఏవైనా మిస్ అయినట్లు గుర్తిస్తే వెంటనే సంబంధిత అధికారులు బాధ్యులైన ఉద్యోగులపై వ్యక్తిగతంగా కేసులు నమోదు చేయాలని అప్పట్లోనే ఆదేశించారు. ముప్పై ఏండ్ల లీజు గడువులో పద్దెనిమిది వేల కోట్ల వరకు ప్రభుత్వానికి ఆదాయం రావాల్సి ఉండగా కేవలం ఏడు వేల మూడు వందల ఎనభై కోట్లకు ఐఆర్బీ కంపెనీకి అప్పగించారు. హెచ్ఎండిఏ అనుసరించిన టెండర్ విధానంతోనే ప్రభుత్వం పదిహేను వేల కోట్లకు పైగా నష్టపోయిందని తెలుస్తోంది. టెండర్ దక్కించుకున్న కంపెనీ ప్రభుత్వంతో చేసుకున్న కాంట్రాక్టు అగ్రిమెంట్ను చూపించి సంస్థలోని నలభై తొమ్మిది శాతం వాటాను విదేశీ కంపెనీలకు అమ్మేసింది. ఆ కంపెనీతో ఆ సంస్థ చేసుకున్న లావాదేవీలపై కూడా ఇప్పుడు దర్యాప్తు చేయనున్నారు. ఈ వ్యవహారాలన్నింటిలో సంబంధమున్న అధికారులను విచారించే అవకాశం ఉంది. దీంతో హెచ్ఎండిఏ అధికారుల్లో భయం పట్టుకుంది. ఒకవేళ వేరే డిపార్ట్మెంట్కు ట్రాన్స్ఫర్ అయినా, రిటైర్ అయినా విచారణకు హాజరు కావాల్సి ఉంటుంది. ఇప్పటికే అక్రమ లేఅవుట్ల పర్మిషన్లు ఇచ్చినందుకు హైడ్రా కూడా కొంతమంది అధికారులను విచారిస్తోంది. దీంతో వరుస విచారణలతో అధికారులు సతమతమవుతున్నారు. ఎప్పుడు ఎవరిని ఏ కేసులో విచారణకు పిలుస్తారో తెలియని అయోమయ స్థితిలో ఉంటున్నారు. ప్రస్తుతం భయం గుప్పిట్లో అధికారులున్నట్లు సమాచారం. చూడాలి మరి రాబోయే రోజుల్లో ఏం జరుగుతుందో.